జీవితం అనే ఒక ప్రయాణంలో ఎన్నో మధురమైన అనుభవాలు, చేదు అనుభవాలు మనకి ఎదురు పడుతూనే ఉంటాయి. అలానే ఎంతోమంది వ్యక్తుల పరిచయాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి మన జర్నీలో. కొన్నిసార్లు మనకు అస్సలు అంతుపట్టని విషయం ఏమిటంటే, ఎప్పటికీ పక్క పక్కనే ఉంటాం కానీ పరిచయం కానే కాము. ఒక ఊళ్ళో వాళ్ళు, లేకపోతే ఒక దేశం వాళ్ళు, ఏదో ఒకటి పక్క పక్క వీధుల్లో వాళ్ళు, కానీ ఎప్పటికీ పరిచయం కానే కారు. అలాంటిది దేశాలు దాటి వస్తున్నప్పుడు ఎవరో మనకు తెలియని వాళ్ళు మన లైఫ్లోకి వస్తూ ఉంటారు. అంటే ప్రతీదీ రాసిపెట్టి ఉంది అంటూ ఉంటారు కదా, అది ఇదేనేమో అనిపిస్తుంది కొన్ని మంచి మధురమైన పరిచయాలు ఏర్పడినప్పుడు. ఇక్కడ ప్రతిసారి వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కుక్క పిల్లని తీసుకువెళ్తూ ఉంటారన్నమాట. ఇక్కడ రూల్ ఏంటంటే కుక్కల్ని పెంచుకునే ప్రతి ఒక్కరూ ఫాలో అవ్వాల్సిందే. అవి ఎక్కడ పడితే అక్కడ బాత్రూమ్ వెళ్ళటానికి ఉండదు. ఒకవేళ వెళ్ళినా వెంటనే కవర్లో పట్టుకొని అవి పడేయాలన్నమాట. వాళ్ళు డస్ట్బిన్స్ ఉంటాయి, వాటిలో పడేయాలి. ఎవరు చూడట్లేదు కదా, లేకపోతే గడ్డే కదా, ఎక్కడో ఉన్నాం కదా, అదేం కుదరదన్నమాట. ప్రతి ఒక్కరూ కవర్స్ పట్టుకుని తిరుగుతారనమాట కుక్కలు ఉన్న వాళ్ళందరూ. సో అవి తీసి డస్ట్బిన్లో పడేస్తారు. ఈవిడేమో నా కొలీగ్ అన్నమాట. ఈవిడికి నాకు పరిచయం అనేది ఒక ఆశ్చర్యం అనే చెప్పవచ్చు. నిజంగా ఆవిడకైతే ఆంగ్లం రాదు, అసలు ఒక్క ముక్క కూడా మాట్లాడలేరు. నేనేమో వాళ్ళ భాష మాట్లాడలేను, వాళ్ళు Polish మాట్లాడతారన్నమాట. సో మా ఇద్దరికి ఎలా సెట్ అయింది అనేది ఒక స్టోరీ. సో ఇది వచ్చేసి బ్లూబెర్రీ ట్రీస్ అన్నమాట. బాగా పైకి వెళ్ళిన తర్వాత ఒక ప్లేస్లో చిన్న చిన్ని మొక్కలు ఉన్నాయి. అవి ఇంకా రాలేదన్నమాట, టైం పడుతుంది రావటానికి. ఇలా మేము పైకి నడుచుకుంటూనే వెళ్తున్నాము. కింద అయితే పార్క్ చేసి వచ్చేసామన్నమాట కారు. ఇలా వెళ్ళే కొద్దీ మనకి ఒక ఐదు ఆరు ప్లేసెస్లో మంచి వ్యూ పాయింట్స్ కనిపిస్తాయి. అక్కడ కూర్చొని చూస్తే చుట్టుపక్కల ఉన్న ఊర్లన్నీ కనిపిస్తాయి అన్నమాట. సో మేము ఇక్కడైతే వచ్చాము. చాలామంది వాళ్ళ కుక్క పిల్లల్ని తీసుకొచ్చారన్నమాట ట్రెక్కింగ్కి. ఇక్కడ ప్రతి ఒక్కరూ ఎప్పుడు బయటకు వచ్చినా మంచిగా క్లైమేట్ చూసుకునే వస్తారన్నమాట. ఈరోజు మేము ఉన్న రోజైతే పదమూడు డిగ్రీలు ఉంది. ఇక్కడ ఇదే ఎక్కువ అన్నమాట. కానీ చాలా విండిగా ఉంది, అంటే గాలి అన్నమాట, భయంకరమైన గాలి. సో వీళ్ళ ఫ్యామిలీతో కలిపి మేము అందరూ సరదాగా ఫొటోస్ తీసుకున్నాము. నేనైతే మన ఇండియన్ స్టైల్లో కొంత ఫుడ్ తీసుకెళ్ళాను అనమాట లంచ్కి. వాళ్ళకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అన్నమాట. రైస్, చపాతీ, పనీర్ అవన్నీ తీసుకువెళ్ళాను అనమాట. బాగా ఎంజాయ్ చేశారు. మేము తినేసిన తర్వాత అయితే నెక్స్ట్ డెస్టినేషన్ పక్కన కనిపిస్తుంది కదా ఆపోజిట్లో, అక్కడికి వెళ్ళబోతున్నాం అన్నమాట. ఇక్కడ వాతావరణం చిటికు వేసినంత సేపట్లో మా మారిపోతూ ఉంటుందన్నమాట. చూడటానికి చాలా ఎండగా కనిపిస్తుంది కదా, కానీ భయంకరమైన చలి ఉంటుంది. సో అందుకే సమ్మర్లో కూడా ఇక్కడ స్వెటర్స్ వేసుకుని తిరుగుతారు. పదమూడు డిగ్రీలు అంటే మన వింటర్ కంటే కూడా తక్కువే అని చెప్పవచ్చు. సో చూస్తున్నారు కదా, దాంతో టైంపాస్ అయిపోతుంది. అలా మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మీరు డిఫరెన్స్ చూడొచ్చు. ఈ కుడివైపు కనిపించే కొండపైన ఎంత చీకటిగా మబ్బుగా ఉంది, అండ్ ఎడంవైపు ఒకలా ఉంది. ఒకరి ఒక్క నిమిషంలో చూడండి, మీకు డిఫరెన్స్ కనిపిస్తుంది.
చూసారు కదా, ఇప్పుడు కుడివైపుకి వచ్చింది, ఎడం వైపు ఇలా అన్నమాట. సడన్గా వర్షం పడుతుంది, ఎండ పడుతుంది. ఇక్కడ ఎక్స్పెక్ట్ చేసి మనం ఏమి చేయకూడదు అన్నమాట. క్లైమేట్ ఎలా ఉంటుందేమో అని ఆ ఎండను చూసి మోసపోకూడదు. చలి మాత్రం కామన్గా ఉంటుంది. మొత్తానికి మేము అవన్నీ తిరిగి మళ్ళీ రిటర్న్ ప్రయాణం అయితే అయ్యాము. ఇక్కడ ఏం కాదు, జస్ట్ హిల్ స్టేషన్ అంతే. అలాగ అక్కడి నుంచి ఇక్కడికి ట్రక్ చేసుకుంటూ వెళ్తారు. ఇది మాల్వర్న్ హిల్స్ అన్నమాట. మేముండే రెడిచ్ నుంచి దాదాపుగా నలభై ఐదు నిమిషాలు పట్టింది మా కార్లో వెళితే. బర్మింగ్ బర్మింగమ్ ఇంకా చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ నుంచి వెళ్ళే వాళ్ళకైనా సరే ఒక గంటే మ్యాక్సిమం పడుతుందన్నమాట ఇటు నుంచి వెళ్ళినా. సో ఇదండి, ప్రతి ఒక్కరూ లైఫ్లో ట్రావెలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను. అది ఇచ్చే రిఫ్రెష్మెంట్ అనేది మనకి మంచి మంచి కొత్త పనులు చేయడానికి మళ్ళీ స్టార్ట్ పాజిటివ్ ఎనర్జీని ఇస్తుందన్నమాట. ఇప్పుడైతే మేము వెనక్కి వెళ్తున్నాము. చాలా బాగుంది జర్నీ. మేమైతే ఇక్కడ బ్రిటిష్ గేదెలు చూసాను. యాక్చువల్గా నల్లగా ఉన్నవన్నీ గేదెలు, తెల్లగా ఉన్నవన్నీ ఆవులు అనుకుంటాం కదా మనం, కానీ పొరపాటే, నల్లగా ఉండే ఆవులు కూడా ఉంటాయని ఇక్కడికి వచ్చాక తెలిసింది. అవి చాలా చూడటానికి చాలామంది దగ్గరికి వెళ్తున్నారన్నమాట. పెద్ద పెద్దగా ఉన్నాయి, మంచి పుష్టిగా ఉన్నాయి. ఏం తింటాయో తెలియదు కానీ వాటి కళ్ళకి పైన ఫేస్ అంతా కర్లీ హెయిర్ ఉందండి. ఇది వెరైటీగా అనిపించింది. ఏ ఆయిల్ వాడుతున్నారా బాబు అనిపించింది. సో మీ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇవి గేదెలు కాదండోయ్, ఆవులే. దగ్గరగా చూస్తే హెయిర్ చూసారా, మనకంటే స్ట్రాంగ్గా ఉంది. ఓన్లీ ఫేస్ పైనే ఉందన్నమాట కర్లీగా. బాగా అనిపించింది. ఇవి అలా చలికి పక్కనే ఉన్నాయి, వాటికి తట్టుకునే శక్తి ఉంటుందిలేండి. సో అయితే వెనక్కి వెళ్తున్నాం మనం ఇప్పుడు. ఇంకా కిందకి పార్కింగ్ చేసాం కదా, అక్కడికే వెళ్ళిపోతున్నాం మళ్ళీ. సో ఇలా పరిచయం అయిందన్నమాట మా ప్రయాణం అయితే. ఆవిడ ఆఫీస్లో లాస్ట్ డే లాస్ట్ డే అన్నమాట. నన్ను అడిగారు, మేము వెళ్తున్నాము మాతో రండి మీరు కూడా అని చెప్పి తీసుకెళ్లారు. మామూలుగా అయితే ఇక్కడ బ్రిటిష్ వాళ్ళకి ఇక్కడ పెద్ద అటాచ్మెంట్స్, ఎమోషన్స్ అవేం ఉండవన్నమాట. వీళ్ళు ఫ్యామిలీస్ వాళ్ళని పట్టించుకోరు. కానీ Polish ఫ్యామిలీ వాళ్ళు మన ఇండియన్స్కి దగ్గరగా ఉంటారన్నమాట. అంటే మనలాగే ఎమోషన్స్, ఫ్యామిలీ రెస్పెక్ట్ ఇవన్నీ ఉంటాయి. సో అందుకే మనకి వాళ్ళకి కాస్త సెట్ అవుతుంది. వీళ్ళందరితో చాలా మంచిగా ఉంటారు. వీళ్ళు కూడా పక్క కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళే అన్నమాట. సో చూసారు కదా, ఈవిడ నేను కలిసి అలా వెళ్ళామన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది జర్నీ. మనం చేసే ప్రయాణానికి ఇంకొక ఇద్దరు పరిచయం అయ్యి వారి అభిరుచి మన అభిరుచి ఒకలాగే ఉంటే ఆ ప్రయాణం అనేది ఇంకా మంచి అనుభవాలని మిగులుస్తుంది అని నా అభిప్రాయం. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ట్రావెలింగ్ చేయడం అనేది చాలా అవసరం అని నేను కూడా ఈ మధ్య నేర్చుకున్నాను. ట్రావెలింగ్ చేసి వచ్చిన తర్వాత అంటే చాలామంది వర్క్ ప్రెషర్ టెన్షన్లో ఉంటూ ఉంటారు. ఈ దేశంలో అందరూ కష్టపడతారు కదా, ఐదు రోజులు కష్టపడి ఆ వీకెండ్స్ వచ్చిన తర్వాత బయటికి వెళ్ళి ఆ ఫ్రెష్ మూమెంట్స్ని కలెక్ట్ చేసుకుని వస్తే మరలా మళ్ళీ మండే ఫ్రెష్గా వర్క్ స్టార్ట్ చేసే ఆ ఫీలింగ్ అనేది వస్తుందన్నమాట. ఆ టూ డేస్ ఎంజాయ్ చేసే ఎంజాయ్మెంటే మళ్ళీ వచ్చే వీక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. హ్యాపీగా గడిచిపోతూ ఉంటుందన్నమాట. ఇదండి, చూసారు కదా. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే like, share and subscribe. Keep travelling and enjoy the every moment of life.